Hi friends, welcome to my channel Devan Badri. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు కరివేపాకు అయితే చాలా తెచ్చుకున్నాను. ఇంత కరివేపాకును అంతా స్టోర్ చేయడానికి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే వల్లిపోతుంది. నా దగ్గర అయితే రెండు tips ఉన్నాయండి. ఒకటైతే ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకొని అందులో ఇలా టిష్యూ పేపర్స్ వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసి కరివేపాకు మొత్తాన్ని ఇలా ఆకులు మొత్తాన్ని అందులోకి వేసేయాలి. చిన్న కాడలు ఉంటే సరే కాడలతో సహా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కాడలతో సహా స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ డేస్ వస్తుంది. ఇలా ఆకులు మొత్తం వేసిన తర్వాత పైన కూడా టిష్యూ పేపర్స్తో కవర్ చేసేయాలి. కవర్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవడమే. ఇలా వన్ మంత్ వరకు మనకి నిల్వ ఉంటుంది. తర్వాత ఈ మిగిలిన కరివేపాకుతో కారపొడి అయితే కొట్టేస్తాను. మా దేవుకి కారపొడి అంటే చాలా ఇష్టము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.